అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఈరోజు మనం మాట్లాడుకుంటే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బందర్ రోడ్ నుంచి సుమారుగా 2 కిలోమీటర్ల దూరంలో యలమల కుదురు ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ అపార్ట్మెంట్లో 2 BHK ఫ్లాట్ అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇది అప్రాక్స్గా 850 SFT అయితే వస్తుందండి. ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. చాలా తక్కువ రేటుకి బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. సో చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్స్ అండి. అలాగే ఇదంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఈస్ట్ ఫేసింగ్లో ఉండే డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, ఎంట్రన్స్ అనేది టేక్ వుడ్ సింహద్వారం అయితే ఇచ్చారండి. సో గోడలన్నీ కూడా వాల్కేర్ చేయించున్నాయి. పైన POP ceiling కూడా చేయించుందండి. మంచి కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇచ్చారు. అలాగే కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అండి. ఈ బెడ్రూమ్ వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. CPVC slide Windows కూడా ఉన్నాయండి. సో చూస్తున్నారు కదా, గోడలన్నీ కూడా వాల్కేర్ చేయించున్నాయి. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. సో టైల్స్ ఫ్లోరింగ్ అనేది ఇచ్చారండి. లోపల కబోర్డ్ వర్క్స్ అన్నీ కూడా చేయించున్నాయి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారండి. ఇదంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అనమాట. ప్రైమ్ లొకేషన్ అండి. సో ఇది మనకి బందర్ రోడ్ నుంచి సుమారుగా 2 కిలోమీటర్ల దూరంలో యలమల కుదురు ప్రైమ్ లొకేషన్లో అయితే మనకి డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇచ్చారండి. గోడలన్నీ కూడా మంచిగా వాల్కరింగ్ చేయించున్నాయి. కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇచ్చారండి. సో చూస్తున్నారు కదా, CPVC slide Windows కూడా ఇచ్చారు. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అనేది ఇచ్చారు. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అసలు మిస్ చేసుకోమాకండి. ఇది కిచెన్ అనమాట అండి. ఇక్కడ కూడా కబోర్డ్స్ అన్నీ చేయించున్నాయి. సో చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంది. రెడీ టు మూవ్ హౌస్ అండి. ఎటువంటి రిపేర్ వర్క్స్ అయితే ఏమీ లేవండి. ఈ ప్రాపర్టీకి ఓన్లీ బైక్ పార్కింగే ఉందండి. అలాగే కార్ పార్కింగ్ కూడా ఉందండి. సో ఇదంతా కూడా వాష్ ఏరియా అనమాట. వెంటిలేషన్ కోసం విండోస్ కూడా ఇచ్చారండి. సో చూస్తున్నారు కదా, చాలా తక్కువ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇది మనకి 22 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుండి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి అయితే రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. సో డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చండి.
అసలు మిస్ చేసుకోమాకండి తక్కువ బడ్జెట్లో చూసే వాళ్ళైతే కనుక. అలాగే ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.